హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీ నిన్న కనుమ పండగకి చాలామంది చిల్లు గారెలు కోడికూర తినే ఉంటారు. కొంతమంది తినని వాళ్ళకి అది ఎలా చేసుకోవటమో పెద్ద తతంగం అనుకునే వాళ్ళ కోసం ఈరోజు నేను చిన్న వీడియో చేశాను. నేనేమి కుకరీ షో ఏం పెట్టడం లేదు, జస్ట్ ఎలా చేశాను అనేది మీకు సింపుల్గా చూపిస్తా, చూసి నేర్చుకోండి. ఇలా మినపగుండ్లు బాగా నానబెట్టినాక కొంచెం కూడా నీళ్లు లేకుండా దానిని ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. మినపగుండ్లని వాటర్ ఉండకూడదు దీనికి. మెయిన్ ఈ పిండి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా వస్తేనే మనం వడల్ని చక్కగా చేసుకోగలుగుతాం. సో ఇలా నీళ్లు లేకుండా మినపగుండ్లు తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మీకు కొంచెం ఇష్టమైతే దానిలో కొంచెం సాల్ట్, కొంచెం అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చీలు వేసుకొని వాటర్ లేకుండా చాలా అంటే చాలా తక్కువ వాటర్ పోసుకొని, అంటే ఒక ఈ స్పూన్ తోటి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ లేదా ఒక టెన్ స్పూన్స్ అలా కొంచెం కొంచెంగా వేసుకోండి, ఎక్కువ చేసుకోవద్దు. ఇలా పిండిని గట్టిగా రుబ్బుకొని పెట్టుకోవాలి, అంటే మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎవరు రుబ్బటం లేదులేండి. సో పిండి ఇలా గట్టిగా ఉంటే బాగుంటుంది. మెయిన్ ఇక్కడ ఒకటి పాయింట్ గుర్తుంచుకోండి, ఆ పిండిని సాల్ట్ ఇప్పుడు సరి చూసుకోండి, అంతేకాని ముందు ఎక్కువ వేసుకొని మళ్ళీ అసలు తినలేకుండా అయితే చేసుకోవద్దు. ఇలా పిండిని తీసుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, మనం ఎప్పుడు వడలు వేసుకోవాలనుకునేటప్పుడు అప్పుడు తీసి చేసుకోవచ్చు. ఈ పిండిలో మనం వేసే ముందు కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అలా మీకు ఇష్టం ఏదైతే అది వేసుకోవచ్చు. కొంతమంది పుదీనా కూడా వేసుకుంటారు. సో కానీ ఈ పిండిని ఇదిగో ఇలా చేతితో ఒకే డైరెక్షన్లో మనం ఎంత వీలైనంత వరకు దానిని నలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో గుర్తుంచుకోండి, రివర్స్ చేయొద్దు. మీరు ఏ డైరెక్షన్లో పిండిని అనుకుంటారో అప్పుడు దానిలో ఎయిర్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మనం వడలు వేసినప్పుడు చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తాయి. తర్వాత దానికి కాంబినేషన్గా కోడికూర చేసుకోము అనుకునే వాళ్ళ కోసం ఇలా కొన్ని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొన్ని ఒక బౌల్ అనుకోండి పల్లీలు తీసుకొని ఫస్ట్ ఇవి వేయించి పక్కకు పెట్టేసుకోండి. అవి తీసి వేసినాక ఇలా టమోటాలు రెండు, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకొని కొంచెం సాల్ట్ సరిపడా కొంచెం పసుపు వేసుకొని వీటిని ఈ పల్లీల్ని ఫస్ట్ వేయించుకొని పక్కకు పెట్టుకుని దాని తర్వాత మనం టమోటాలు వేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు డ్రైగా ఉండాలి కదా, టమోటాలు వేస్తే ఆ తడితోటి పల్లీలు బాగుండవు. అందుకని అవి తీసేసినాక ఇలా ఉల్లిపాయలు, టమోటా ముక్కలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది అందరూ ఆలివ్ ఆయిల్ వాడుతున్నారు కదా, ఆలివ్ ఆయిల్ వాడితే మనకి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. సో దానివల్ల కొంచెం హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అంటున్నారని నేను కూడా కొంచెం అప్పుడప్పుడు ఆలివ్ ఆయిల్ వాడుతూ ఉంటా. మొత్తానికి కాదు, బట్ ఇలా ఏదైనా స్టీ స్టీమ్డ్ కుక్ మీద ఉడకాలి అనుకునే వాటి కోసం ఇలా సాల్ట్, పసుపు వేసుకొని కొంచెం చింతపండు రుచికి బాగుంటుంది. ఇవన్నీ వేసి ఎక్కువ లేకుండా ఆయిల్ తక్కువలో ఉడకాలి అంటే ముందు మనం దాని మీద మూత పెట్టుకుంటే స్టీమ్ తోటి ఉడుకుతుంది. ఇలా మూత పెట్టేసుకుంటే అది మంచిగా మగ్గిపోతుంది.
అప్పుడు మనకి ఆయిల్ తక్కువ పడుతుంది, కింద అడుగు కూడా అంటకుండా ఉంటుంది. ఇలా మగ్గిపోయి ఉన్నాయి టమోటాలు మనం చట్నీ కోసం. ఇది చల్లారే లోపల మనం ఇంకో పొయ్యి మీద మనం వడలు వేసేసుకోవచ్చు. వడలకి కంపల్సరీ ముందుగా ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకోవాలి. ఇలా నీళ్లు తీసుకొని కంపల్సరీ ఈ పిండిని ఉల్లిపాయలన్నీ వేసి రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ప్రతిసారి vada వేసే ముందు చేతుల్ని ఇలా నీళ్ళలో తడుపుకోవాలి. చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి వాళ్ళు కొంచెం జనరల్గా పాల కవర్ మీద చేస్తారు. నాకైతే అలా ప్లాస్టిక్ మీద యూజ్ చేయటం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే షేప్ అంతా ముఖ్యమేం కాదు. మా అమ్మ తిడుతుంది షేప్ సరిగా ఉండాలని, బట్ నాకు టేస్ట్ సరిగా ఉంటే చాలు. అందుకని నేను చేతితోటే వే వేస్తాను. ఇలా నేను చేతితో వేస్తా. కొంతమందికి అది ఇంట్రెస్ట్ లేదు, మీ చెట్టు దగ్గర మీ ఇంటి దగ్గర బాదం చెట్లు ఉన్నాయి అంటే బాదం ఆకు మీద చేయొచ్చు. మా చిన్నప్పుడైతే మా అమ్మ బాదము ఆకుల మీద చేస్తుంది, అప్పుడు అవి కొంచెం టేస్టీగా ఉంటాయి. అంతేగాని పాల కవర్లు అయితే యూజ్ చేయొద్దు దయచేసి. సో ఇలా వడల్ని చిన్న చిన్నగా, మీరు ఫస్ట్ కాబట్టి చిన్నవి తీసుకోండి ముద్దలు, అప్పుడు లోపల ఉడకలేదు అనేది ప్రాబ్లం ఉండదు. గ్యాస్ పొయ్యిని సిమ్లో వద్దు, హైలో వద్దు, మీడియంలో ఉంచుకోండి. అప్పుడు లోపల పిండి కూడా ఉడుకుతుంది పచ్చిగా ఉండకుండా. దీంట్లో ఏ సోడా ఉప్పు వేయలేదు, ఏమి వేయలేదు, జస్ట్ వాటర్ లేకుండా నేను మిక్సీ పట్టుకున్నాను. వాటర్ కొంచెం సరి అంటే చాలా అంటే చాలా ఒక టెన్ ఫిఫ్టీన్ స్పూన్స్ పట్టినాయి అనుకుంటాను అంతే. చాలా తక్కువ వాటర్ పోసుకున్నాను. ఇలా వడలు వేసేసుకోవచ్చు. ఇలా ఎర్రగా అయినాక ఆ వడల్ని తీసి పెట్టేసుకుంటే మీకు రెడీ అయిపోతుంది తినటానికి. చూసారు కదా ఎంత సింపుల్. మీరు నిద్రలో అవ్వగానే లేదంటే నిద్రపోయే ముందు మినప్పప్పు నానపెట్టేసుకున్నారు అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్లో మినపగుండ్లు నానిపోతాయి. మీరు చక్కగా ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసుకొని వడలు తినచ్చు. బయట వడల్లో వాళ్ళు మైదా పిండి అవి కలపచ్చు, ఏ ఆయిల్తో చేస్తారో తెలియదు. సో అలా సో కానీ మళ్ళీ గుర్తుంచుకోండి, వడలు చేసే ప్రతి వడకి చెయ్యి అలా తడి చేసుకున్నాకే ఇలా వడల పిండి ముద్ద తీసుకొని దాని మధ్యలో అలా హోల్ పెట్టడం వల్ల మధ్యలో ఉడకలేదు అనే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అంతేకాని చిల్లుగారెలు అంటే అదో నైస్ కోసమనో దేనికోసమనో దాని మధ్యలో హోల్ పెట్టరు. ఎందుకంటే ఆ మధ్యలో హోల్ పెట్టిన చుట్టూ కూడా పిండి పచ్చిగా లేకుండా బాగా ఉడకటం కోసం అలా హోల్ పెడతారు అంతే. సో చాలామంది నాన్ వెజ్ తినే వాళ్ళకి కోడి కాంబినేషన్ నచ్చుతుంది, బట్ నేను నాన్ వెజ్ చికెన్ తినను. అందు చికెన్ అంటే నాన్ వెజ్ నేను ఎగ్ తప్ప ఏం తినను. సో నేను అందుకనే ఆ టమోటా పచ్చడి విత్ పల్లీలతో చేసుకుంటా, చాలా బాగుంటుంది అది కూడా. మీకు కావాలంటే మీరు కోడి కూరతో ట్రై చేయొచ్చు. అర్థమైంది కదా? మరొకసారి చూడండి, ఇలా ముద్ద తీసుకొని మధ్యలో అలా హోల్ పెట్టేసేయచ్చు. ఎక్స్పీరియన్స్ వస్తే మీకు వస్తుంది చేతితోటి, లేదంటే నేను చెప్పాను కదా మీ ఇంటి దగ్గర అరిటాకులు కానీ బాదం ఆకులు కానీ ఏదైనా త ఇంట్లో తమలపాకు ఉన్నా సరే దాని మీద పెట్టి మీరు చేసుకోండి. చేతితో రాదు అనుకుంటే నేను చెయ్యిని ఎలా తడి చేసుకుంటానో అలా ప్రతిసారి మీరు ఆకుని తడి చేసుకోండి. ఆకుని తడి చేసుకుని తీసివేస్తే చాలా easy గా వస్తుంది. ఇదిగో మీకు వేడి వేడి వడలు రెడీ. చేసుకుంటారు కదా. ఓకే.